హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే వీడియో ఎలా ఉంటుందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఈ వీడియోలో ఏంటంటే, ఇది నిన్న శుక్రవారం కదా, నిన్నటి వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి 10:30 కల్లా. అయితే ఇంతకుముందు సాయంత్రం పూట వీడియోలు పెట్టేదాన్ని. అయితే టైం మార్చానండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. టైం మార్చి పొద్దున పూట 10:30కి పెడుతున్నాను వీడియోస్. నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటారు కదా, నా ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళకి క్లారిటీ కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఒక 2-3 వారాల దాకా చెప్తానే ఉంటానండి, ఎందుకంటే మన ఫ్యామిలీకి అందరికీ తెలియాలి కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఉదయం 10:30కి పెడుతున్నాను అనమాట. సాయంత్రం ఆపేసానండి, ఉదయం 10:30కి పెడుతున్నాను. అలాగే సపోర్ట్ చేస్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి, నిన్న శుక్రవారం వీడియోనండి, మొత్తం కంప్లీట్గా నిన్న ఒక్కరోజు వీడియోనే. అయితే ఈ వీడియోలో ఏంటంటే ఇలా గడపలక్ష్మి పూజ చేసుకున్నాను ఉదయాన్నే. ఇంక ఇదిగోండి ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. ఈ ముగ్గులో మీరు ఏమన్నా కనిపెట్టగలిగితే తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? మీకు అర్థమైతే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి ముగ్గు అయితే నేను ఎలా వేసుకున్నాను. ఇంకా తులసి మొగ్గు అలికానండి, పేడ తీసుకొచ్చి అలికాను. అలాగే పసుపు రాసి బొట్లు పెట్టాను. ఈ వీడియోలో ఏంటంటే శుక్రవారం పూజ ఎలా చేసుకున్నాను, అలాగే సొరకాయ తెప్పించానండి. సొరకాయ పులుసు అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పా కదా, సొరకాయ పులుసు చాలా బాగుంటుందని, అది ఈరోజు చేస్తున్నానండి. నా స్టైల్లో సొరకాయ పులుసు ఎలా వేసుకుంటాను అనేది చూపిస్తున్నాను. కంప్లీట్గా క్లియర్ అండ్ క్లియర్గా చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? చూసారనుకోండి మీకు ఒక క్లారిటీగా ఉంటుంది కదా. స్కిప్ చేసి చూస్తే ఏంటంటే మీకు అర్థం కాదనమాట, అందువల్ల నేను చూపిస్తున్నాను. అయితే ఉదయాన్నే ఇక టిఫిన్ చేస్తున్నానండి. అయితే బన్ను దోశలకు పోసాను, వాటిలోకి అనమాట కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు అనమాట. అయితే ఈ బన్ను దోశలోకి ఏంటంటే ఒక కప్పున్నర బొంబాయి రవ్వ అయితే ఒక ఫుల్ కప్పు పెరుగు తీసుకున్నానండి. అలాగే 2 స్పూన్ల మైను బీప్ రవ్వ, సారీ బీప్ పిండి అనమాట. ఆ బీప్ పిండి వేసుకొని ఇక చక్కగా సూపర్ ఫైన్గా మిక్సీ పట్టుకున్నాను. ఇక దాంట్లోకి ఈ కొత్తిమీర, కరివేపాకు కోసి రెడీగా పెట్టుకున్నా కదా, ఉల్లిపాయలు అవన్నీ వేసేసుకున్నాను. మిక్సీ పట్టేటప్పుడే సాల్ట్ వేసేసానండి, ఉప్పు ఆ మిక్సీ పట్టేటప్పుడే వేసేసుకుంటే చక్కగా మొత్తం కలిసిపోయింది కదా, ఇంక అందుకని అలా వేసుకుంటాను అనమాట. ఇంక ఇదిగోండి చేత్తో కొంచెం అంత ఉల్లిపాయలు కొంచెం గట్టిగా పిసికినట్టుగా ఉంటే తొందరగా ముగ్గిపోతాయి కదా ఉల్లిపాయలు, అందుకని చేత్తో కలిపాను. ఇంక ఇదిగోండి కొంచెం ఒక స్పూన్ మైను జీలకర్ర వేసాను అనమాట.
జీలకర్ర వేస్తే ఏంటంటే బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటాయి. మా అత్తయ్య అయితే ఎప్పుడు జీలకర్ర లేకుండా దోశలకు పోసేది కాదు. అప్పుడు ఏంటండి ఈ గ్యాస్ పొయ్యిలు గట్రా ఏం లేవు కదా, కట్టెల పొయ్యి మీదే కదా. ఎంత బాగా ఉండేయో కట్టెల పొయ్యి మీద వంటలు ఏమైనా కానీ కమ్మగా ఉంటాయండి. అప్పట్లో అట్లా వండుకొని తినేవాళ్ళం కదా. ఇంకా అలాగే ఇంకా <laughs> అది గుర్తొచ్చిందనమాట, చిన్నది చెప్తున్నాను. కొంచెం అంతా ఉప్పు తగ్గిందండి, ఇంకా తగినంత వేసుకున్నాను. ఇక ఇదిగోండి పప్పుల చట్నీ వేసానండి, శనగ పప్పుల చట్నీ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చేసినట్టుగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చూపించా కదా, క్లియర్ అండ్ క్లియర్గా చూపిస్తున్నానండి. నా వీడియోస్ గజిబిజి గందరగోళంగా కానీ ఏదో సొల్లు వాగినట్టు వాగటం కానీ నాకంటే రాదండి. బహుశా నీతిగా నిజాయితీగా ఉండేవాళ్ళైతే దాదాపు నచ్చదేమో. వీడియోస్ కోసం చేసేటట్టయితే మాత్రం నేను ఇంతవరకు చేయలేదండి. నేనైతే నా లైఫ్ స్టైల్ ఏంటి, నేను ఎలా చేసుకుంటాను, నా విధానం ఎలా ఉంటుంది అనేది వీడియోస్లో చెప్పుకుంటా వస్తున్నాను, పెట్టుకుంటా వస్తున్నాను. బహుశా మీకు నచ్చుతున్నాయో నచ్చట్లేదో నాకేమీ అర్థం కావట్లేదు. వ్యూస్ తగ్గినాయి, ఫాలోయింగ్ తగ్గింది, ఎందుకు తగ్గిందో తెలియదు. అది ఇక ఇంకేదైనా కానీ ఇక అంత భగవంతుడి దయ, అమ్మదయ్య అండి. ఇంక మనం చేసే ప్రయత్నం, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం చేసే ప్రయత్నం మనం ఖచ్చితంగా చేయాలండి. ఇంకా ప్రయత్నిస్తేనే కష్టే ఫలి అంటారు కదా, అలాగే కష్టపడుతున్నానండి. ఇంకా భగవంతుడి దయ, నాకు సక్సెస్ ఎప్పుడుకొచ్చిద్ది అనేది ఇంకంతా భగవంతుడి దయ, ఆ విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దయ అండి. అలాగే మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలి కదా, ఓకేనా? అంతేనా? <laughs> తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఇక దోశలకు పోస్తున్నాను చెప్పా కదా, ఇంక పోసేస్తున్నాను. ఇక ఆ తడవకి కొద్దిగా తడవ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి పిల్లలకి ఇస్తూ ఉన్నానండి. ఇంకా అందరం కలిసి ఇక టిఫిన్ అంతా చేసేసాము. ఫస్ట్ పిల్లలకి ఆకలి కొనలేరు కదండి, అందుకని ముందు పిల్లలకి పోసేసి చేద్దామని చెప్పి పోస్తున్నాను అనమాట. నేనే చేస్తున్నానండి. మా అమ్మాయి ఉందిలే కానీ నేను మా అమ్మాయిని దగ్గరికి రానియట్లేదులేండి, నేనే చేస్తున్నాను. ఎప్పుడన్నా కొంచెం హెల్ప్గా ఉంటుంది అనమాట. ఆడపిల్లల చేత మనం ఎంతవరకు చేపిస్తామండి, ఎంతవరకు కొద్దిగా వరకే, అంతవరకే. అది మనం చేయలేకపోతే ఇంక వాళ్ళ చేత చేపించడమే కానీ తక్కువేనండి, నేనే చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇదిగోండి, ఇక అందరికీ ఇక తలా ఒక 3 వస్తాయండి, చక్కగా సరిపోతాయండి. చక్కగా కొత్తిమీర కరివేపాకు ఉల్లిపాయలు వేసుకుంటాం కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంక ఇదిగోండి సొరకాయ పులుసు అని చెప్పా కదా, క్లీన్ అండ్ క్లియర్గా చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. ఇదిగోండి సొరకాయ చెక్కు తీయకుండా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. సూది ఉంటే సూదితో పెట్టుకోవచ్చు, లేదంటే నా దగ్గర సూది లేదు కాబట్టి నేను కత్తితో ఘాట్లు పెట్టేసుకొని అలా ముక్కలు కోసేసి పెట్టుకున్నాను. ఇక దాంట్లో పులుసులోకి అల్లం, చిన్నులపాయి, పెద్దలపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను.
ఇంకా ఇవన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేస్తే ఏంటంటే దానిలో ఉన్న పచ్చివాసన పోయిద్ది, అలాగే ముక్క కూడా తొందరగా ఉడికిద్ది అనమాట పులుసులో వేస్తే. అసలు చేపల కూర అయితే ఎలా ఉంటుందో అంత బాగుంటుందండి. అసలు ఎంత అంటే అంత బాగుంటుంది అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. నేను చేసినట్టుగా క్లీన్ అండ్ క్లియర్గా చూపిస్తున్నాను. అందుకే మీకు కెమెరా దగ్గర కంట పెట్టి నేను కనపడకుండా కెమెరా దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అన్ని ముక్కలు వేయించుకున్న తర్వాత చూపిస్తానులేండి, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. ఇంక ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మాడనీయకూడదండి. మాడితే ఏంటంటే సిరిచేది వచ్చిద్ది. ఇలాగే చేసుకోవాలన్నమాట. అయితే సాయంత్రానికి ఇప్పుడు వండుతాం కదా, సాయంత్రానికి సూపర్గా ఉంటుందండి. ఇక ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఒక టమాటో, ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ 2 పెద్ద ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు, చింతపండు పులుసు కూడా పిసికి రెడీగా పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఎర్రడాలుగా మరీ వచ్చినాయి అనుకోండి, అసలు పులుసు కూడా చేదు వచ్చేసిద్ది అనమాట. అందుకని అలా వేయించుకోకూడదు, ఇంక ఇలాగే వేయించుకోవాలి. ఇంక ఇదిగోండి తాలింపు పెట్టేసి ఇక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాను ఫస్ట్. ఇంకా తర్వాత చిన్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇక కొంచెం అంత కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఒక టమాటో, కొంచెం అంత పసుపు, ఉప్పు వేసి బాగా మగ్గించుకోవాలి. ఉప్పు వేస్తే ఏంటంటే ముక్కలు తొందరగా మగ్గిపోతాయి కదా, అందుకని మగ్గించుకోవాలి. నేనైతే ఇలా చేసుకుంటానండి. నా లైఫ్ స్టైల్ ఏంటనేది చూపిస్తున్నానని చెప్తున్నా కదా. ఇంక ఇదిగోండి కొంచెం అంత మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. ఇంకా కారం వేసుకున్న తర్వాత కూడా బాగా కలబెట్టుకొని చక్కగా మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. ఇంక ఇదిగోండి మగ్గిపోయిందండి. పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలన్నమాట కారం కూడాను. ఇక తర్వాత పులుసు పిసికి రెడీగా పెట్టుకున్నాం కదా, ఇక ఆ పులుసు కూడా పోసేసుకొని ఇక ఆ తర్వాత మనకు కావాల్సినంత పులుపు చూసుకోవాలి కదా, ఆ పులుపు కోసం మనం కాసినన్ని నీళ్ళు పోసుకోవాలన్నమాట. బాగా చిక్కగా ఉంటుంది కదా అందుకని. అదిగాక ముక్కలు కూడా వేస్తాం కదా, ఆ పులుసు పులుసుగానే ఉండాలి కదా, అందుకని ఇక తగినంత ఉప్పు వేసానండి. ఒక మంట మగ్గనివ్వాలన్నమాట. బాగా ఒక మంట తెరలనిస్తే పచ్చివాసన పోయింది కదా. ఇంకప్పుడు ఈ ముక్కలు కాసి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇక అవి కూడా వేసేసుకొని కొత్తిమీర కరివేపాకు వేసేసుకున్నాను. ఇక అలాగే ఇంకా కొంచెం అంత ఉప్పు తగ్గింది, మళ్ళీ చూసుకున్నాను. కొంచెం అంత ఉప్పు తగ్గితే ఇంక మళ్ళీ వేసుకున్నాను. ఇక మూత పెట్టి బాగా ఉడికించుకోవాలండి. బాగా ఉడికిస్తే చక్కగా బాగుంటుందండి. ఇంక ఇదిగోండి ఉడికిపోయింది, దగ్గరికి వచ్చేసింది. ముక్కలు సతికిలు పడ్డాయి చూసారా. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. మా మాధవ తాతయ్య ఎప్పుడు చేస్తూ ఉండేవాడు అనమాట. అప్పుడు నేను చిన్నప్పుడు నాకు ఎన్నేళ్ళు, అప్పుడు ఎన్ని 8 సంవత్సరాలు ఉంటాయేమోనండి, అంతేను. నేను ఇప్పుడు చెబుతున్నానే కానీ నిన్న తినేసాను, అయినా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. అసలు అంత బాగుంటుందండి.
అది చెప్పచ్చో చెప్పకూడదు, ఇంకో వాడుగా వెళ్ళిపోయింది, ఎందుకు వచ్చిందిలే కానీ ఒక అది ఏమంటారు గుమ్మడికాయ కూరలాగా అసలు అదొక రకమైన, అసలు ఎంత బాగుంటుందనండి, నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇదిగోండి అయిపోయింది. ఇక స్టవ్ కూడా కట్టేశాను. ఇక రైస్ కుక్కర్లో కూడా అన్నం వేసేసాను, ఉడికిపోయింది అనమాట. ఇక భోంచేయాలండి, ఇంకా కూర్చొని ఆకలేస్తూ ఉంది. ఇక పిల్లలకు కూడా టైం అయిపోయింది, 12 కల్లా ఆకలి అనేస్తారు. అందుకని ఇంకా పిల్లలకు కూడా పెట్టేసి ఇంక మేము కూడా కూర్చొని తింటున్నామండి. చిన్న చిన్న బిట్లు యాడ్ చేసి చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి వీడియోని. అందుకే నేను ఎక్కడ స్కిప్ చేయకండి అని చెప్తున్నాను. మరీ మరీ స్కిప్ చేశారనుకోండి, నేను చెప్పే మాట ఏదైనా నేను చూపించే విధానం మీరు మిస్ అవుతారు కదా, అందుకని. చాలా అంటే చాలా బాగుంది. ముక్క కూడా పులుపు ఉప్పు చక్కగా లాగింది, ఎందుకంటే మనం ముక్కకి ఘాట్లు పెట్టాం కదా, చక్కగా లాగిందనమాట. అదిగోండి ఇంకా తొక్కతో తీసేసేయటమే, తింటానే తీసేసేయటమే. నేను చూపిస్తున్నాను అనమాట. మా వారిని కూడా అడిగితే చాలా బాగుందని చెప్పారు. కెమెరా ముందు కూడా చెప్పండి అని అంటే చెప్తున్నారనమాట. ఇంక ఇదిగోండి అందరం కూర్చొని భోంచేస్తున్నాం. అసలు ఆ రోజు మధ్యాహ్నం ఎంత ఎండ కాసిందోనండి. ఇక ఆ సాయంత్రం కల్లా వర్షం వచ్చేసింది. నేను తెలుసుకోవటానికి తాలికే కదా, అంతా పోయిందనమాట. అసలు ఎంత ఎండగాస్తుందో. ఇంక ఏసీ వేసుకొని ఇంక ఈ గదిలోనే ఆ ఇరుకు బొక్కలోనే కూర్చొని తింటున్నాం అనమాట. మా వారిని అడుగుతుంది, మా వారిని అడిగి కెమెరా ముందు చెప్పండి అని అంటే తప్పనిసరి చెప్తా ఉంటాడు. ఇంక ఇదిగోండి 7:30 అయిందండి సాయంత్రం. అసలు పెద్ద వాన అనమాట. ఎంత పెద్ద వాన పడిందో, చాలా పెద్ద వర్షం పడింది. ఉరుములు మెరుపులు అంటే ఏం రాలేదు కానీ ఫస్ట్ గాలి వచ్చింది, గాలి దుమ్ములాగా. ఇక గాలి ఆగిపోయింది. గాలి ఆగిపోయిన తర్వాత ఇక వర్షం మొదలైందనమాట. ఇదిగోండి పొద్దున అలికి శుభ్రంగా పెట్టుకున్నా కదా, అదే చూపిస్తున్నాను. ఇక మొత్తం పోయిందనమాట. ఇంకా చూడండి దీపాలు వెలిగించుకుందాం అనుకున్నా తులసిమ్మ దగ్గర. ఇక దీపాలు వెలిగించుకుందాం అనుకునేటప్పటికి ఇక వర్షం వచ్చేసిందిగా, ఇక మొత్తం పోయిందనమాట. ఇదిగోండి మా వారు సందకాడ 4:30 ఆ టైం అప్పుడు బజార్కి వెళ్ళారండి. ఇక అప్పుడు ఇవన్నీ తెప్పించానమాట. కాసినన్ని పువ్వులు, అలాగే మల్లెపూలు, అలాగే గులాబీలు, అవన్నీ ప్యాకెట్ వచ్చేసి 20 రూపాయలు తీసుకుంటారండి మాకు. గులాబీలు కానీ చామంతులు కానీ ఒక ప్యాకెట్ వచ్చేసి 20 రూపాయలు అనమాట. ఎన్ఆర్టీ సెంటర్లో అమ్ముతారు, లేదంటే మార్కెట్కి వెళ్ళాలి. మార్కెట్ సైడ్ ఏంటంటే కొంచెం మరిన్ని వస్తాయి, ఒక 50 రూపాయలు పెడితే కాసిన మరిన్ని వస్తాయి. ఇక అటు పాలేదట్టుంది, ఇక ఇటువైపు ప్యాకెట్లు అమ్ముతుంటే తీసుకొచ్చారనమాట. అది వచ్చేసి ప్యాకెట్ 20 రూపాయలు అనమాట ఒక్కో బంతి. ఇక మల్లెపూలేమో ఒక 2 మొర్రలు తెచ్చారు, అవి వచ్చేసి 40 రూపాయలు. ఇక మామిడికాయలు ప్రసాదం పెడతానికి కావాలి కదా, ఇంకా మామిడికాయలు కూడా తీసుకొచ్చారు. అయితే నేను కొంచెంగా మీ ముందుకు వచ్చి చెప్తున్నానండి, అదే చెప్తున్నాను ఈరోజు ఏమేమి చేశాను అనేది ఇప్పుడు చూపించే కదా, అవన్నీ చెప్తున్నాను అనమాట.
వీడియోస్ స్లోగా వెళ్తున్నాయండి. ఎందుకు వెళ్తున్నాయో, వ్యూస్ తగ్గినాయి, అసలు ఎంత కష్టపడుతున్నాను అనేది నాకే తెలుసండి. చాలా అంటే చాలా కష్టపడుతున్నాను. అది ఇంకా అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని మీరు అనుకోవద్దు. చాలా అంటే చాలా కష్టం అండి. అది ఒక్క యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలిసిద్దండి ఆ కష్టం అంటే ఏందనేది. రేత్రి తెల్లారి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 7:30 టైం దాకా వీడియోస్ మనకి ఏదైతే మనసుకు నచ్చిద్దో అన్నీ చండాలపి అన్నీ కూడా నేనేం తీననమాట. అది ఏవేవి ముఖ్యంగా ఉంటాయో అవి మాత్రమే తీసుకుంటానండి. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అవి తీసుకొని నేను మీకు వీడియోస్ రూపంలో అప్లోడ్ చేసుకుంటా వస్తున్నాను కదా. అది ఇంకా ఏమైనా మార్చుకోవాలేమో తెలియట్లేదు మనకి, అయినా చూపిస్తానే ఉంటున్నానులేండి. నా ప్రయత్నం నేను చేస్తున్నానండి. ఇంకా అంతా ఇంకా చూద్దాం. ఇంక ఇదిగోండి, ఇంకా పసుపు రాశాను గడపకి. అంతకుముందు ఇక్కడ స్టిక్కర్ అంటించానండి. ఆ తలుపు చెక్కలు ఉన్నాయి చూసారా, ఆ కలర్లో స్టిక్కర్ అంటించాను. నాకెందుకో అదంతా అంతగా నచ్చినట్టుగా లేదు, అందుకని తీసేసాను అనమాట. ఇక ఇలా పసుపు రాసుకున్నాం అనుకోండి బాగుంటుంది కదా, ఇంకా అందుకని ఇంకా అలా తీసేసి పసుపు రాసుకొని ఇంక ఇదిగోండి అమ్మవారి పాదాలు వేసుకున్నానండి. ఎంత చక్కగాను ఎంత బాగుందో చూడండి గడప రాసుకుంటే అమ్మవారు వచ్చి కూర్చున్నట్టే ఉంది కదా. మీకు అలాగే అనిపించిందా? ఇక అటు ఇటు పువ్వులు పెడుతున్నాను. అలాగే గులాబీ పువ్వు కూడా మధ్యలో పెట్టాను. ఇంకా అమ్మవారి పాదాలు వేసుకున్నానండి. ఇక వేరే ఏం వేయలేదన్నమాట, అమ్మవారి పాదాల వరకే వేసుకుందాంలే అని వేసుకున్నా. ఇక్కడ రాసా కదా, ఇక్కడ వేద్దాం అనుకున్నా కానీ అక్కడ పెద్దగా పట్టవన్నమాట అమ్మవారి పాదాలు, ఇంకా అందుకని ఇక అక్కడ వేసేసాను. ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి, బాగున్నాయా? చిన్న చిన్ని పాదాలు అనమాట, సూపర్గా ఉండి. ఇంకా అదిగోండి టోటల్గా ఇక అలా రాసుకొని పసుపు రాసుకొని ఇంకా బొట్లు పెట్టుకొని నేనైతే ముగ్గు అలా వేసుకున్నానండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏది నచ్చింది, ఒక పాయింట్ అనేది నచ్చింది కదా ఏదో ఒకటి, అది ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇదివరకు కామెంట్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు కామెంట్స్ కూడా చేయట్లేదు. కామెంట్ చేయండి. కామెంట్స్ వస్తేనేమో నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, లేదంటేనేమో అసలు కామెంటే చేయట్లేదు. మనకు నచ్చిన మన ఫ్యామిలీ మెంబరు ఏదో ఒకటి నచ్చింది కదా మీకు పాయింట్ అనేది, అదే పాయింట్ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఇంక సాంబ్రాణి వేసుకుంటున్నానండి. చాలా అయింది, ఇక మంత్లీ ప్రాబ్లం అయిపోయిందని చెప్పా కదా, ఇక ఇదేనమాట తొలిసారి పూజ. ఇంక ఇలా చేసుకొని ఇంకా గడప లక్ష్మీ పూజకి కూడా చేసుకున్నా కదా. ఇక అలాగే కొంచెం అంత పూలు వేసుకొని కాస్త సాంబ్రాణి అన్న వేద్దాం, దీపాలు ఎటు వెలిగించకూడదు కదా, అందుకని సాంబ్రాణి అన్న వేద్దామని ఇంకా పూలు అలా చల్లుకుంటున్నానండి. అయితే ఇంకా అలా మాల ఉందనుకోండి, ఎంచక్క మాల కూడా పెడతాను, కానీ ఇంకా మాల ఎక్కువ తీసుకురాలేదు కదా, కింద లక్ష్మీ అమ్మవారి పటానికను పైన అమ్మవారు ఉంది కదా, ఇంకా ఆ పటానికి పెట్టేశాను మల్లెపూలు. ఇక పూలన్నీ ఇంకా అలా వేసుకున్నానండి. ఇంక ఇదిగోండి సాంబ్రాణి వేస్తున్నాను. మనకి ఏదైనా కానీ గడప నుంచే వచ్చిద్దండి, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా. ఎప్పుడూ మనం గడపని శుభ్రంగా నీట్గా పెట్టుకోవాలి. నేనైతే అలాగే పెట్టుకుంటానండి. గడప నుంచే కదా వచ్చేది మనకి నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా. అందుకని నేను ఎప్పుడు గడపని నీట్గా పెట్టుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే అత్తయ్య చనిపోయిన తర్వాత నాకు కొంచెం బెంకు బెంకుగా బిరుకు బిరుకుగా చేస్తున్నాను అనమాట, అంతే, ఇంకేం లేదు. పూజలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. మనం ఒక వయసుకు వచ్చిన తర్వాత మనం కొన్నిటికి మమేకం అయిపోవాలి, అంటే ఆధ్యాత్మికంగానే వెళ్ళిపోవాలి. నేనైతే అలాగే ప్రయత్నం చేస్తున్నాను, అలాగే వెళ్ళిపోతున్నాను. ఇదిగోండి టోటల్గా నేను చేసుకున్న పూజ ఎలా ఉంది, పూజ ఎలా ఉంది, కర్రీ ఎలా చేశాను, బన్ను దోశలు ఎలా చేశాను అనేది కూడా వీడియోలో చూపించాను. అలాగే వర్షం వచ్చిందని కూడా చూపించా కదా. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్. నమస్తే.